హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu Books Summary. పుస్తకాల ద్వారా మన ఆలోచనలను, మన జీవిత దిశను మార్చే ఒక చిన్న ప్రయత్నం. మన జీవితాల్లో మనం సాధించాలనుకునే ప్రతీదీ ఒక ప్రశ్నతో మొదలవుతుంది. నాకు కావలసిన జీవితం ఏది? కానీ ఆ ప్రశ్న కంటే ముఖ్యమైనది ఇంకో ప్రశ్న ఉంది. ఆ జీవితాన్ని నిర్మించడానికి నేను ప్రతిరోజూ ఏం చేస్తున్నాను? ఈ రోజు మనం చర్చించుకోబోయే పుస్తకం The Power of Discipline by Daniel Walter. ఈ పుస్తకం మనకు చెబుతున్న అసలు సత్యం ఇదే. విజయం అనేది ఒక్కసారిగా వచ్చే అదృష్టం కాదు. అది మనం ప్రతిరోజూ తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల ఫలితం. ఆ నిర్ణయాలకు ప్రాణం పోసేదే discipline. చాలామందికి discipline అనే పదం వినగానే ఒక రకమైన భయం కలుగుతుంది. అది ఒక కఠినమైన జైలులాగా, స్వేచ్ఛలేని జీవితంలాగా అనిపిస్తుంది. మనకు నచ్చినట్లు ఉండలేకపోవడం, ఎప్పుడూ రూల్స్ పాటించడం అనే భావన మన మైండ్లో బలంగా నాటుకుపోయింది. కానీ రచయిత daniel walter చాలా స్పష్టంగా ఒక మాట చెబుతాడు. Discipline అనేది మీ స్వేచ్ఛను హరిస్తుంది అనుకోవడం అపోహ మాత్రమే. నిజానికి discipline మాత్రమే నిజమైన స్వేచ్ఛను నిర్మిస్తుంది. కొంచెం ఆలోచించండి. మనిషి జీవితం ప్రధానంగా రెండు విధాలుగా సాగుతుంది. ఒకటి, మన భావోద్వేగాల ఆధారంగా. రెండు, మన నిర్ణయాల ఆధారంగా. భావోద్వేగాలు అనేవి సముద్రపు అలలలాంటివి. అవి ఎప్పుడూ మారుతూనే ఉంటాయి. ఈ రోజు మీకు చాలా ఉత్సాహంగా అనిపించవచ్చు, ప్రపంచాన్ని జయించగలను అనే నమ్మకం కలగవచ్చు. కాని రేపు పొద్దున్నే లేచేసరికి అలసటగా, నిరాశగా అనిపించవచ్చు. ఈరోజు ఉన్న ప్రేరణ, మోటివేషన్ రేపు ఉండకపోవచ్చు. కాని ఒక discipline ఉన్న మనిషి ఈ భావోద్వేగాల మాయలో పడడు. తను తన లక్ష్యం కోసం ఏం చేయాలో అది చేస్తాడు, తనకు మూడున్నా లేకపోయినా సరే. ఇక్కడే ఈ పుస్తకంలోని కీలక బోధన మొదలవుతుంది. మీరు ఏమి ఫీలవుతున్నారో కాదు, మీరు ఏమి చేస్తున్నారో అన్నదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మనలో చాలామంది జీవితంలో ఒకే తప్పు పదే పదే చేస్తుంటారు. అదేమిటంటే, నాకు మోటివేషన్ వస్తే పని మొదలు పెడతాను అని ఎదురుచూడడం. మనం ఒక గొప్ప వీడియో చూస్తాం లేదా ఒక మంచి సినిమా చూస్తాం, వెంటనే మనలో ఏదో తెలియని ఉత్సాహం వస్తుంది. ఇక రేపటి నుండి జిమ్కి వెళతాను, రేపటి నుండి రోజుకు 4 గంటలు చదువుతాను, రేపటి నుండి నా బిజినెస్ ప్లాన్ మొదలు పెడతాను అని అనుకుంటాం. కానీ ఆ రేపొచ్చేసరికి ఆ మోటివేషన్ ఆవిరైపోతుంది. మళ్లీ పాత బద్ధకం, పాత వాయిదాలు. daniel walter చెప్పేది ఇదే, మోటివేషన్ అనేది ఒక నమ్మలేని స్నేహితుడు. అది అవసరమైనప్పుడు మన పక్కన ఉండదు. అందుకే మోటివేషన్ మీద ఆధారపడకండి. దానికి బదులుగా చర్య, యాక్షన్ మీద ఆధారపడండి. మోటివేషన్ రావడానికి ముందు చర్య అవసరం. మీరు పని మొదలుపెట్టిన తర్వాతే మోటివేషన్ వస్తుంది. అంతేకాని మోటివేషన్ వచ్చాక పని మొదలుపెట్టడం జరగదు. మీ మూడ్ మీ జీవితానికి బాస్ కాకూడదు. మీరు మీ జీవితానికి బాస్ కావాలి. అసలు discipline అంటే ఏమిటి? అది ఒక పెద్ద సినిమా హీరోలా ఒక్కసారిగా మారిపోవడం కాదు. అది చాలా సాధారణమైన, బోర్ కొట్టే విషయం. అవును, discipline అంటే బోరింగ్ పనులను కూడా స్థిరంగా చేయడం, ప్రతిరోజూ ఒకే సమయానికి లేవడం.
ప్రతిరోజు కొంచెం చదవడం, ప్రతిరోజూ కొంచెం శ్రమించడం, ప్రతిరోజూ ఒకే రొటీన్ పాటించడం. బయట నుండి చూసేవాళ్లకు ఇది చాలా చిన్నగా, సాదాసీదాగా కనిపించవచ్చు. కానీ కాలక్రమంలో ఈ చిన్న పనులే కాంపౌండ్ ఇంట్రెస్ట్ లాగా పెరిగి ఊహించని పెద్ద ఫలితాలను ఇస్తాయి. discipline అద్భుతాలు చేయదు, కానీ discipline అద్భుతమైన మనిషిని తయారు చేస్తుంది. ఈ పుస్తకం మనకు మరో ముఖ్యమైన సత్యాన్ని గుర్తుచేస్తుంది. మీరు ఇప్పుడే అనుభవిస్తున్న జీవితాన్ని మీరు గతంలో చేసిన అలవాట్లే సృష్టించాయి. ఒక్క క్షణం ఆగి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారా? మీరు ఆర్థికంగా బలంగా ఉన్నారా? మీరు మానసికంగా ప్రశాంతంగా ఉన్నారా? మీరు మీ కెరీర్లో అనుకున్న స్థాయికి వెళుతున్నారా? ఇవి అన్నీ యాదృచ్ఛికంగా లక్ వల్ల జరిగినవి కావు. మీరు గతంలో, అంటే నిన్న, మొన్న, పోయిన సంవత్సరం రోజువారీగా తీసుకున్న నిర్ణయాలే ఇవాటి మీ ఫలితాలు. అదే సూత్రం రేపటికీ వర్తిస్తుంది. మీ భవిష్యత్తు ఆకాశం నుండి ఊడిపడదు. ఈ రోజు, ఈ క్షణం మీరు చేసే పనులే రేపటి మీ జీవితాన్ని నిర్మిస్తాయి. discipline లేని మనిషి ఎప్పుడూ రెండు జీవితాలు జీవిస్తాడు. ఒకటి, తన కలలో ఉండే అద్భుతమైన జీవితం. రెండు, తను అనుభవిస్తున్న కఠినమైన వాస్తవ జీవితం. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ రెండు జీవితాల మధ్య గ్యాప్ పెరిగిపోతూ ఉంటుంది. ఆ గ్యాప్ను పూడ్చేది, ఆ కలను నిజం చేసేది ఒక్కటే, అదే discipline. daniel Walter ఈ పుస్తకంలో మన మెదడు ఎలా పనిచేస్తుందో, ఎందుకు మనం బద్ధకిస్తామో చాలా సైంటిఫిక్గా కూడా వివరిస్తారు. మన మెదడులో ప్రధానంగా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి, మనల్ని తక్షణ ఆనందం, ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ వైపు లాగుతుంది. ఇప్పుడు చదవడం ఎందుకు, హాయిగా రీల్స్ చూడు. ఇప్పుడు వ్యాయామం ఎందుకు, హాయిగా పడుకో అని చెబుతుంది. ఎందుకంటే మన మెదడు ఎప్పుడూ సౌకర్యాన్ని, భద్రతను కోరుకుంటుంది. కష్టాన్ని తప్పించుకోవడమే దాని పని. కానీ మన మెదడులో ఇంకో భాగం ఉంటుంది, ప్రీఫ్రంటల్ కార్టెక్స్. ఇది మన దీర్ఘకాలిక లక్ష్యాల గురించి ఆలోచిస్తుంది. లేదు, ఇప్పుడు కష్టపడితేనే రేపు బాగుంటుంది అని చెబుతుంది. discipline అంటే ఏంటో తెలుసా? మీ తక్షణ ఆనందాన్ని కోరుకునే మెదడుపై మీ దీర్ఘకాలిక లక్ష్యాలను కోరుకునే మెదడు గెలవడం. ఈ యుద్ధం ప్రతిరోజూ జరుగుతుంది. ఉదయం అలారం మోగినప్పుడు ఈ యుద్ధం మొదలవుతుంది. ఇంకా కాసేపు పడుకో అని ఒకరు, లేదు లేవాలి అని మరొకరు. ఆ క్షణంలో మీరు ఎవరి మాట వింటారు అన్నదే మీరు ఆ రోజు గెలిచారా లేదా ఓడిపోయారా అని నిర్ణయిస్తుంది. ఈ పుస్తకం చాలా స్పష్టంగా చెబుతుంది, మీ జీవితంలో బాధ, పెయిన్ ఏదైనా సరే తప్పదు. కానీ మీరు ఎలాంటి బాధను ఎంచుకుంటారో మీరే నిర్ణయించుకోవాలి. discipline పాటిస్తే బాధ ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఉదయం త్వరగా లేవడం కష్టం, శరీరం సహకరించదు. అలసిపోయినా పనిచేయడం కష్టం, మనసు ఒప్పుకోదు. ఫ్రెండ్స్ పార్టీ చేసుకుంటుంటే సోషల్ మీడియా వదిలి చదవడం కష్టం. ఇవన్నీ బాధలే. వీటిని the pain of discipline అంటారు. కానీ దీని బరువు కేవలం కొన్ని ఔన్సులు మాత్రమే ఉంటుంది. కానీ discipline లేకపోవడం వల్ల వచ్చే బాధ మరొకటి ఉంది. దాన్ని the pain of regret, పశ్చాత్తాపం అంటారు. దీని బరువు టన్నుల్లో ఉంటుంది. ఆర్థిక ఒత్తిడి, అప్పులు, అనారోగ్య సమస్యలు, విఫలమైన సంబంధాలు, నేను సాధించలేకపోయానే అన్న ఆత్మన్యూనత, తన మీద తానే నిరాశ, ఈ బాధ చాలా భయంకరమైనది. ఇప్పుడు చెప్పండి, ఈ రెండు బాధల్లో ఏది మీరు ఎంచుకుంటారు? కాసేపు కష్టపడే discipline బాధ, లేక జీవితాంతం కుమిలిపోయే పశ్చాత్తాపం బాధ? చాయిస్ మీదే. Daniel Walter ఇక్కడొక అద్భుతమైన పాయింట్ చెబుతాడు. Discipline అనేది స్వీయ గౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ యొక్క అత్యున్నత రూపం. మనం చాలాసార్లు ఇతరులకిచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తాం. బాస్ చెప్పాడని పనిచేస్తాం, అమ్మ చెప్పిందని షాపుకి వెళ్తాం. కానీ మనకు మనమిచ్చుకున్న మాటను మాత్రం చాలా తేలికగా తీసిపారేస్తాం. ఈ రోజు నుండి డైట్ చేస్తా అనుకుంటాం, కానీ సాయంత్రం కాగానే పిజ్జా తినేస్తాం. అంటే దాని అర్థమేంటి? మనమీద మనకే గౌరవం లేదని అర్థం. మన మాటకు మనమే విలువ ఇవ్వడం లేదని అర్థం. Discipline అంటే నేను చెయ్యాలి అని నిర్ణయించుకున్న పనిని నాకు నచ్చినా నచ్చకపోయినా నేను చేస్తాను అని మీకు మీరు నిరూపించుకోవడం. ప్రపంచం మీపై నమ్మకం పెట్టుకునే ముందు మీరు మీపై మీరు నమ్మకం పెట్టుకోవాలి. ఆ నమ్మకం కేవలం మాటల వల్ల రాదు. కేవలం నేను గొప్పవాడిని అవుతాను అని అద్దం ముందు చెప్పుకుంటే రాదు. అది చర్యల వల్ల వస్తుంది. ప్రతిసారి మీరు ఆలస్యం చేయకుండా, బద్దకించకుండా పనిచేసినప్పుడు మీ లోపల ఒక నిశ్శబ్దమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక కొత్త ప్రోగ్రాం రన్ అవుతుంది. నేను నన్ను నమ్మవచ్చు, నేను అనుకున్నది సాధించగలను అనే భావన బలపడుతుంది. ఇది నిజమైన కాన్ఫిడెన్స్. Discipline ఉన్న మనిషికి మరొక ప్రత్యేకమైన లక్షణముంటుంది. అతడు సాకులు, ఎక్స్క్యూజెస్ చెప్పడు. అతడు పూర్తి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు. మామూలు మనుషులు ఏమంటారు? ఈ రోజు వాతావరణం బాగోలేదు, అందుకే వాకింగ్ వెళ్లలేదు. నా దగ్గర సరైన టైం లేదు, అందుకే బుక్ చదవలేదు. నా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అందుకే బిజినెస్ చేయలేకపోయాను. నాకు లక్ లేదు. ఇవన్నీ ఎక్స్క్యూజెస్, బాధ్యతను వేరే వాళ్ల మీదకు నెట్టేయడం. కానీ discipline ఉన్న వ్యక్తి ఇలా అంటాడు: పరిస్థితులు ఎలా ఉన్నా నేను నా వంతు పనిచేస్తాను. నా జీవితానికి నేనే బాధ్యుడిని. వర్షం వస్తే గొడుగు వేసుకుని వెళతాను. టైం లేకపోతే నిద్ర తగ్గించుకుని చదువుతాను. సపోర్ట్ లేకపోతే ఒంటరిగానే ప్రయాణిస్తాను. ఈ పుస్తకం మనల్ని సూపర్ హీరోలుగా మారమని అడగదు. కేవలం మన జీవితానికి బాధ్యతగల వ్యక్తులుగా మారమని అడుగుతుంది. ఎప్పుడైతే మీరు సాకులు చెప్పడం ఆపేస్తారో అప్పుడే మీ గ్రోత్ మొదలవుతుంది. మరొక ముఖ్యమైన అంశం ఫోకస్. ఈ రోజుల్లో discipline పాటించడం ఎందుకు అంత కష్టమైపోయింది? ఎందుకంటే మన చుట్టూ డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి. Phone notifications, social media, entertainment, ఇవన్నీ మన ఏకాగ్రతను దొంగలిస్తున్నాయి. రచయిత ఏం చెబుతున్నారంటే, discipline అంటే కేవలం పనిచేయడమే కాదు, అనవసరమైన వాటికి ఎన్వో చెప్పడం కూడా. మీ లక్ష్యానికి పనికిరాని విషయాలను నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టడమే నిజమైన discipline. సరే, ఇదంతా వినడానికి బాగుంది, కానీ ప్రాక్టికల్గా దీన్ని ఎలా అలవాటు చేసుకోవాలి? చాలామంది చేసే తప్పు ఏంటంటే ఒకేసారి జీవితం మొత్తం మార్చేయాలి అనుకుంటారు. రేపటి నుండి ఉదయం 4 గంటలకు లేవాలి, 2 గంటలు జిమ్ చేయాలి, 4 గంటలు చదవాలి, ఇలా పెద్ద పెద్ద ప్లాన్స్ వేసుకుంటారు. ఇది 2-3 రోజులు సాగుతుంది, నాలుగో రోజు బోర్ కొడుతుంది, ఐదో రోజు మానేస్తారు.
daniel Walter సూచించే మార్గం వేరు. discipline అంటే అన్నీ ఒకేసారి మార్చడం కాదు, చిన్నగా మొదలుపెట్టడం. ఒక అలవాటు మార్చడం చాలు. కేవలం ఒక గంట ముందే నిద్రపోవడం అలవాటు చేసుకోండి, లేదా రోజుకు కేవలం 5 పేజీలు చదవడం అలవాటు చేసుకోండి, లేదా రోజుకు 20 నిమిషాలు ఏ ఫోన్ లేకుండా నిశ్శబ్దంగా ఉండడం ప్రాక్టీస్ చేయండి. ఈ చిన్న చిన్న విజయాలు, స్మాల్ విన్స్ మీకొక మొమెంటం ఇస్తాయి. ఒకసారి 5 పేజీలు చదవడం అలవాటు అయితే రేపు అది 10 పేజీలు అవుతుంది. 20 నిమిషాల వ్యాయామం గంట వ్యాయామంగా మారుతుంది. ఈ చిన్న నిర్ణయాలు కాలక్రమంలో మీ జీవిత దిశను మార్చేస్తాయి. దీనినే కాంపౌండ్ ఎఫెక్ట్ అంటారు. అలాగే ఈ పుస్తకంలో చెప్పిన మరో గొప్ప సత్యం, మీ లక్ష్యాలు, గోల్స్ మిమ్మల్ని మోసం చేస్తాయి, కానీ మీ సిస్టమ్ మిమ్మల్ని కాపాడుతుంది. దీని అర్థమేంటి? లక్ష్యమంటే నేను 10 కిలోల బరువు తగ్గాలి, లేదా నేను కోటి రూపాయలు సంపాదించాలి. ఇది గమ్యం. సిస్టమ్ అంటే నేను ప్రతిరోజూ 30 నిమిషాలు వాకింగ్ చేస్తాను, లేదా నేను ప్రతి నెలా నా సంపాదనలో 20% సేవ్ చేస్తాను. ఇది ప్రయాణం. మీరు కేవలం లక్ష్యాల మీద మాత్రమే ఆధారపడితే ఆ ఫలితం కనిపించనప్పుడు లేదా మోటివేషన్ తగ్గినప్పుడు మీరు ఆగిపోతారు. వారం రోజులు చేశాను, బరువు తగ్గలేదు, ఇంకెందుకులే అని వదిలేస్తారు. కానీ మీకొక సిస్టమ్ ఉంటే మీరు ఫలితం గురించి ఆలోచించరు. ఈ రోజు నా వాకింగ్ పూర్తయిందా లేదా అన్నదే చూస్తారు. మూడ్ లేకపోయినా ఆ సిస్టమ్ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. విజేతలు లక్ష్యాల కంటే ఎక్కువగా తమ డైలీ సిస్టమ్స్ మీద ఫోకస్ పెడతారు. మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకో విషయమేంటంటే, discipline అంటే పర్ఫెక్షన్ కాదు, అది కన్సిస్టెన్సీ. మనం రోబోలం కాదు, మనుషులం. తప్పులు జరుగుతాయి. కొన్ని రోజులు మనం అనుకున్నది చేయలేకపోవచ్చు. ఒక్కోసారి బద్ధకం గెలవచ్చు, పర్లేదు. ఒక్కరోజు మిస్ అయితే మొత్తం వదిలేయకూడదు. ఈ రోజు జిమ్ వెళ్లలేదు కాబట్టి ఇక ఈ వారం మొత్తం వెళ్లను అని అనుకోవడం మూర్ఖత్వం. discipline ఉన్నవాడు ఏం చేస్తాడంటే, ఒకరోజు మిస్ అయితే మరుసటి రోజు రెట్టింపు కసిలో మళ్లీ ట్రాక్లోకి వస్తాడు. గుర్తుపెట్టుకోండి, రోజు 100% పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. రోజు 1% మెరుగుపడితే చాలు. ఈ పుస్తకం చివరగా మనల్ని ఒక లోతైన ప్రశ్న అడుగుతుంది. మీ జీవితానికి ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? మీ చుట్టూ ఉన్న పరిస్థితులా? మీలో ఉన్న భయాలా? మీ తాత్కాలిక భావోద్వేగాలా? మీ అలసట? లేదా మీ నిర్ణయాలా? మీరు ఈరోజు discipline అనే కష్టమైన మార్గాన్ని ఎంచుకుంటే మీరు రేపు స్వేచ్ఛ అనే అద్భుతమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఇక్కడ స్వేచ్ఛ అంటే ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చోవడం కాదు. స్వేచ్ఛ అంటే మీకు కావలసిన జీవితం జీవించే శక్తిని, ఆర్థిక స్తోమతను, ఆరోగ్యాన్ని కలిగి ఉండడం. discipline అనేది మిమ్మల్ని బంధించే గొలుసు కాదు, అది మీకు ఎగరడానికి సహాయపడే రెక్కలు. discipline లేకపోతే మీరు మీ కోరికలకు బానిసగా మిగిలిపోతారు. టీవీ చూడాలనిపిస్తే టీవీ చూస్తారు, తినాలనిపిస్తే తింటారు, పడుకోవాలనిపిస్తే పడుకుంటారు. మీరు మీ ఇంద్రియాలకు బానిస. కానీ discipline ఉంటే మీరు మీ మనసుకు రాజు. మీరు శాసిస్తారు, మీ శరీరం వింటుంది. కాబట్టి మిత్రులారా, ఈ పుస్తకం the power of discipline మనకు ఇచ్చే చివరి సందేశం ఇదే.
మీ జీవితాన్ని మార్చే శక్తి వేరే ఎవరి చేతుల్లోనో లేదు, అది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. అది ఒక్కరోజులో జరిగే మ్యాజిక్ కాదు. అది ఒక్క రాత్రిలో తీసుకున్న నిర్ణయం కాదు. అది ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం మీరు తీసుకునే చిన్న చిన్న నిశ్చయాల సమాహారం. ఈ వీడియో అయిపోయిన తర్వాత, మీరు మీ ఫోన్ పక్కన పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు అన్నదే ముఖ్యం. ఈ రోజు మీరు దేన్ని ఎంచుకుంటారు? తాత్కాలికమైన సౌకర్యమా లేదా శక్తిమంతమైన భవిష్యత్తా? నిర్ణయం మీది. discipline మార్గం నిశ్శబ్దంగా ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది. చప్పట్లు కొట్టేవాళ్లు ఉండరు. కానీ నమ్మండి, ఆ మార్గం చివర విజయం ఖచ్చితంగా ఉంటుంది. మీ మీద మీరు గెలిచినప్పుడు ప్రపంచం మీ పాదాల చెంత ఉంటుంది. ఈ పుస్తకంలోని విషయాలు మీకు నచ్చాయని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు కొంచెమైనా స్ఫూర్తిని నింపి ఉంటే అది నాకు చాలా సంతోషం. ఇలాంటి మరిన్ని మంచి పుస్తకాల సారాంశాల కోసం మన ఛానల్ Telugu Books Summaryని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, ఎందుకంటే మంచిని పంచడం కూడా ఒక మంచి అలవాటు. మళ్ళీ మరో అద్భుతమైన పుస్తకంతో కలుద్దాం. అంతవరకు కీప్ లెర్నింగ్, కీప్ గ్రోయింగ్. మీ జీవితానికి మీరే శిల్పి అని మర్చిపోకండి. Thank you.